Hello everyone, welcome to my channel Muslim Maira official. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ తీసిందండి. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఎడిట్ చేయడానికి టైమే దొరకలేదన్నమాట. వేరే వేరే వీడియోస్ అప్లోడ్ చేసేస్తున్నాను. ఎంత చక్కగా ఉంది చూడండి, నేచర్ వచ్చేసి అంతా కొబ్బరి చెట్లే అన్నమాట. భలే ఉంటుందండి. ఇది ఎక్కడో మీరే గెస్ చేసేయండి, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళు కామెంట్ చేసేయండి. ఎంత మంచిగా ఉందో కదండి. నేను వెళ్ళినప్పుడు చలి చాలా తక్కువ ఉన్నది. ఇప్పుడు జనవరి స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి చాలా చాలా ఎక్కువ ఉందండి. మనకి ఇండియాలో టెన్ పర్సెంటే చలి అండి. వేరే వేరే కంట్రీస్లలో గడ్డ కట్టి మంచు పడుతుంటుంది. అసలు ఆ స్నోకి పిల్లలు కూడా ఎట్లా అవుతారో అక్కడ లైఫ్కి వాళ్ళు అలవాటు పడిపోయి ఉంటారు. అంటే ఫస్ట్ నుంచి పెరిగి అక్కడే ఉన్ ఉండే వాళ్ళకి వాళ్ళకి అలవాటు అయిపోతుంది. కానీ ఇండియన్స్ కూడా చాలామంది వేరే వేరే కంట్రీస్లలో చాలామంది ఉన్నారండి. ఈ మధ్యకాలంలో చాలా చాలా ఈజీగా వెళ్ళి వచ్చేస్తున్నారు. కంట్రీస్ అంటేనే ఈజీగా వెళ్ళడం, ఒక జాబ్స్ చేయడం చాలా. కానీ అక్కడ కూడా ఉంటుందిలేండి, వాళ్ళు అనుకున్నట్లు లైఫ్ అయితే ఉండదు కదా. ఏ లైఫ్ అయినా అంతే అండి. జీవితం అనేది మనం అనుకున్నట్లు, మనం ఇమాజిన్ చేసినట్లు అయితే అస్సలు ఉండదు లైఫ్. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది ఫేమస్ dargah. చాలా మన ముస్లిమ్స్కి ఆల్మోస్ట్ తెలిసిన dargah అండి ఇది. కస్నూరు మస్తాన్ వలీ దర్గా. చాలా చాలా బాగుంటుందండి, భలే బాగుంది. ఇక్కడ కస్నూరులో బాగా నీట్గా కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారు. అది కూడా నాకు బాగా నచ్చింది అన్నమాట. dargah కూడా మేము వెళ్ళిన రోజు చాలా పీస్ఫుల్గా ఉంది. అంటే ఎక్కువ రష్ లేరన్నమాట. లేకపోతే చాలా చాలా రష్ ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా ఉరుస్ లెక్క ఉంటుంది ఈ dargah. కానీ ఆ రోజు చాలా తక్కువనే ఉన్నారులేండి, అందుకోసం చూసేయండి. మేము dargahలో కూర్చొని జికిర్ చేసేస్తున్నామండి. ఇక్కడికి మనం అంత దూరం వెళ్ళి చేయాల్సింది మాత్రం జికిర్ చేసి సాహెబ్కి సమర్పించాలన్నమాట నా ఉద్దేశము. ఫాతిహా అలా కూడా ఇప్పియాలండి, అది కూడా ఒక పాయింట్. ఇక్కడ చూడండి బాగా ఎంత బాగుందో. ఆఫ్టర్నూన్కి మేము రీచ్ అయ్యామండి. మా ఊరు నుంచి, అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి కొద్దిగా దగ్గరనే అనిపిస్తుంది, మరీ ఓవరు దూరం అట్లా ఏం కాదు. కస్నూరు, రహమతాబాదు చాలా దగ్గరనే, నెల్లూరు, ఇవి మూడు ప్లేసెస్ ఎక్కువ మనకి ఎక్కువ జర్నీ ఉండదన్నమాట. మా ఊరు నుంచి దగ్గర అన్నమాట. చూడండి ఇక్కడ చాలామంది మొక్కుకుంటున్నారు, ఏదో ఆయిల్ అమ్ముతున్నారు, తర్వాత మెల్లో వేసే ఆ తాయెత్తులు అవి కూడా అమ్ముతున్నారు. అంటే చిన్న పిల్లలకి అట్లా వేసుకుంటారు కదా, అట్లా చూడండి ఇక్కడ అందరు కూచేసి కూర్చొని అక్కడ dargah దగ్గర వాళ్ళకి ఏం కావాలో అది అడుగుతున్నారు సాహెబ్కి. మస్తాన్ వలీ దర్గా అంటారండి ఈ టెం ఈ dargahకి. ఎంత బాగుంటుందో కదా.
మనం అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలండి, మరీ ఇంట్లోనే కాకుండా. నమాజ్ అయితే కంపల్సరీ చదవాలి, అలానే dargah లో కూడా వెళ్ళాలండి. వెళ్తేనే బాగుంటుంది నా ఒపీనియన్. మేము వచ్చేసి చాలా చాలా dargah కి వెళ్తాం, అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ నుంచి వెళ్తామన్నమాట. ఇప్పుడే చూడండి నెల్లూరుకి రీచ్ అయ్యాము. నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తాయి.